హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, మూడు రోజుల్లోనే సెటిల్మెంట్స్. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి ఈ సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పీఎఫ్ ఉద్యోగుల కోసం కొత్త ప్రకటనలు చేస్తూ వస్తుంది. ఈసారి తీసుకున్న నిర్ణయం మిమ్మల్ని ఆశ్చర్యపరచకుండా ఉండదు. ఇప్పటికే ఉన్న ఆటో సెటిల్మెంట్ పథకాన్ని మరింత మెరుగుపరచడానికి కేంద్రం సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు ఒక లక్ష రూపాయల వరకే ఆటో క్లెయిమ్ సౌకర్యం ఉండగా త్వరలో ఇది ఐదు లక్షల రూపాయల వరకు పెరగబోతుంది. ఈ నిర్ణయం ప్రకారం ఇకపై పీఎఫ్ ఖాతాదారులు ఐదు లక్షల రూపాయల వరకు ఆటోమేటిక్గా డబ్బులు తీసుకోవచ్చు. అంటే అదనంగా నాలుగు లక్షల వరకు పెరుగుదల ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు పది రోజులు పడుతున్న సెటిల్మెంట్ ప్రక్రియ ఇకపై కేవలం మూడు రోజుల నుంచి నాలుగు రోజుల్లోనే పూర్తవుతుంది. ఇది డబ్బులు అవసరమైన సమయాల్లో ఉద్యోగులకు చాలా ఉపశమనం కలిగించనుంది. ఇంతకుముందు ఆటో క్లెయిమ్ సౌకర్యం అనేది ఆరోగ్య సమస్యలకే పరిమితం అయ్యేది. కానీ ఇప్పుడు పెళ్లి, చదువు లేదా ఇంటి కొనుగోలు వంటి అవసరాలకు ఈ సదుపాయం వర్తిస్తుంది. ఈ మేరకు గత నెలలో జరిగిన ఈపీఎఫ్ఓ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అతి త్వరలోనే ఈ కొత్త సదుపాయం ప్రారంభమవుతుంది. ఇక మరొక బిగ్ అప్డేట్ ఏమిటంటే, ఉద్యోగులు తమకు కావాల్సిన పీఎఫ్ డబ్బులను ఏటీఎం లేదా యూపీఐ ద్వారా తక్షణమే విత్డ్రా చేసుకునే అవకాశం కలగనుంది. ఉద్యోగ మంత్రిత్వ శాఖ సెక్రటరీ సుమిత్ర దావ్రా ప్రకారం యూపీఐ మరియు ఏటీఎం పద్ధతులను అమలు చేయడానికి అనుమతిని మంత్రిత్వ శాఖ ఇచ్చింది. జూన్ నెలలోపే ఈ మార్పులు అమల్లోకి రావచ్చు. ఇది అమలయ్యాక ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్ల మంది ఈపీఎఫ్ఓ సభ్యులకు మంచి అవకాశం కలుగుతుంది. ఈ పథకం అమలుకు ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు ఆమోదం మిగిలి ఉంది. ఆమోదం వచ్చిన వెంటనే ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుంది. ఇకపై ఉద్యోగులు సులభంగా, వేగంగా తమ పీఎఫ్ డబ్బులు తీసుకోవచ్చు. బ్యాంకులకు వెళ్లవలసిన అవసరం లేదు, దరఖాస్తులు పెట్టవలసిన అవసరం లేదు. ఫోన్ నుంచే క్లెయిములు చేసి డబ్బులు పొందవచ్చు.